హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lightsonfood and vlogs. ఈరోజైతే చిన్న ముక్కల ఆవకాయ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. చిన్న ముక్కల ఆవకాయ పచ్చడిని జీడి ఆవకాయని కూడా అంటారు. ఈ ఆవకాయ పచ్చడిని చాలా రుచిగా టేస్టీగా ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా మూడు మామిడికాయలను అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇవి మామిడికాయలలోని జీడి మొత్తం తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా జీడి మొత్తం తీసాక వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక గ్లాస్ తోటి కొలుచుకొని ఒక బౌల్లో అయితే వేసుకోవాలండి. ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు ముక్కలు అయితే అయ్యాయి. ఇప్పుడు ఈ ముక్కల్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని కొంచెం చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసి మూత పెట్టి మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ మెంతులు, ఆవాలు, జీలకర్ర పౌడర్ అనేది పావు గ్లాస్ అయితే అయింది. పావు గ్లాస్ని ఇప్పుడు ముక్కల్లో వేసుకొని అలాగే కొద్ది పసుపు వేసుకొని ఈ రెండు ముక్కలకు పట్టేలా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు అదే మిక్సీ జార్లో రెండు గ్లాసుల మామిడి ముక్కలకి హాఫ్ గ్లాసు కారం అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఒక పదిహేను వెల్లుల్లిపాయ రెబ్బలు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న కారాన్ని కూడా ముక్కల్లో వేసుకొని కలుపుకోవాలి. హాఫ్ గ్లాస్ కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ముక్కలు మొత్తానికి కారం పట్టేలా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో ఒక గ్లాసు ఆయిల్ అయితే వేసుకోవాలండి. కరెక్ట్గా మనం ఏ గ్లాస్తో అయితే ముక్కలు కొలిచామో ఆ గ్లాస్తో కరెక్ట్గా ఒక గ్లాస్ అయితే సరిపోతుంది. నేనైతే కప్పుతో వేసాను. ఇలా వేసుకున్నాక ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి.
ఇలా వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఈ ఆయిల్ అనేది కొంచెం చల్లారాక ఈ ఆయిల్ని మామిడి ముక్కల్లో వేసుకొని కలుపుకోవాలి. ఈ ఆయిల్ కూడా ముక్కలకు పట్టేలా మంచిగా కలుపుకోవాలండి. మనం కొలిచిన గ్లాస్ తోటి కరెక్ట్గా గ్లాస్ అయితే సరిపోతుందండి ఆయిల్. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక పన్నెండు పొట్టు తీసిన వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని కలుపుకున్నానండి. ఇవి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చిన్న ముక్కల ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ ఆవకాయ పచ్చడి వేడివేడి అన్నంలో ఇలా పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి నేను చేసిన విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట బెల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మేము వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.